Krishna జిల్లా పెడనపట్నంలోని పైడమ్మవారి జాతర మహోత్సవ షాపుల వేలం పాటను అన్యమతస్తుల ప్రమేయం లేకుండా హిందువులకు షాపులు ఇప్పించాలని కోరుతూ Nadendla కోటేశ్వరరావు సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. ఈ నేపథ్యంలో ఆయనను పెడన స్టేషన్లో నిర్బంధించారు. ఇందుకుగాను హిందూ చైతన్య వేదిక, బీజేపీ పార్టీ నేతలు, విశ్వ హిందూ పరిషత్తు, హిందూ సంఘం సభ్యులు పెడన స్టేషన్ను ముట్టడించారు.
హిందువుల మీద దాడి చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. హిందూ సమాజం చేత
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీద దాడులు చేస్తున్నారు మీరు. ముస్లింల బుజ్జగింపు కోసం హిందువుల మీద దాడి చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. హిందూ సమాజం చేత
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీద దాడులు చేస్తున్నారు మీరు. ముస్లింల బుజ్జగింపు కోసం హిందువుల మీద దాడి చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. హిందూ సమాజం చేత
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీద దాడులు చేస్తున్నారు మీరు. ముస్లింల బుజ్జగింపు కోసం హిందువుల మీద దాడి చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా.